కొంతమంది హీరోలు వెండితెరపై మాత్రమే కాదు, నిజ జీవితంలో కూడా హీరోలుగానే నిలుస్తారు. సినిమాలతో పాటు సామాజిక సేవల్లో ముందుంటూ అభిమానుల మనసులు గెలుచుకుంటారు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఇప్పటికే ఎంతో మంది స్టార్ హీరోలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మహేష్ బాబు ఇప్పటి వరకు 1500 మందికి పైగా చిన్నారులు హార్ట్ ఆపరేషన్ చేయించి ఇంకా ఆ సేవలను కొనసాగిస్తున్నారు. Megastar Chiranjeevi blood bank, eye donation కార్యక్రమాల ద్వారా ఎన్నో ప్రాణాలను కాపాడారు. నందమూరి బాలకృష్ణ గారు బసవతార క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా పేద క్యాన్సర్ రోగులకు ఉచిత వైద్యం అందిస్తున్నారు. ఇప్పుడు ఈ జాబితాలోకి మరో హీరో కూడా చేరాడు. అతను ఏకంగా 500 మందికి క్యాన్సర్ చికిత్స చేయించి తన మంచి మనసును చాటుకున్నాడు. ఇంతకీ ఆ హీరో ఎవరో తెలుసా? రియల్ లైఫ్లో ఎక్కువగా విలన్ పాత్రలో కనిపించే సోను సూద్ రియల్ లైఫ్లో మాత్రం నిజంగా హీరోగా నిలిచాడు. కరోనా విపత్తు సమయంలో సోను సూద్ అందించిన సేవలు, సహాయ కార్యక్రమాలు, దాన ధర్మాలు ఎవరూ అంత సులభంగా మర్చిపోలేరు. వలస కూలీలకు ఆహారం, ప్రయాణ సౌకర్యాలు, వైద్య సహాయం అందిస్తూ లక్షలాది మంది జీవితాల్లో ఆశ వెలిగించాడు. అంతేకాదు, కరోనా తర్వాత కూడా సోను సూద్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఆపదలో ఉన్న వారికి నేనున్నాను అంటూ అపన్నహస్తం అందించాడు. రీల్లో విలన్ అయినా రియల్లో మాత్రం దేశం గర్వించదగ్గ నిజమైన హీరో సోను సూద్.